చరిత్రలో ఒక చేదు నిజం ఉంది. సామాన్య ప్రజలు ఎప్పుడూ కూడా బంగారాన్ని తప్పు సమయంలో కొంటారు మరియు తప్పు సమయంలో అమ్ముతారు. మీ పక్కింటి వాళ్ళు కొంటున్నారని పేపర్లో రేటు పెరిగాయని హెడ్లైన్స్ చూసి అత్యధిక ధర దగ్గర కొంటారు. మార్కెట్ క్రాష్ అయిందని టీవీలో భయపెట్టే వార్తలు చూసి అత్యల్ప ధర దగ్గర అమ్ముతారు. కానీ పెద్ద వెల్త్ క్రియేట్ చేసిన వాళ్ళు, బ్యాంకర్లు, లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్లు దీనికి పూర్తి వ్యతిరేకంగా చేస్తారు. ఈరోజు నేను మీకు ఒక సీక్రెట్ హిస్టారికల్ మ్యాప్ ఇవ్వబోతున్నాను. బంగారం, వెండిని అసలు ఎప్పుడు కొనాలి, ఎన్నాళ్ళు హోల్డ్ చేయాలి, అసలు ఎప్పుడు అమ్మాలి? ఈ స్ట్రాటజీ తెలిస్తే ఫ్యూచర్లో వచ్చే ఎలాంటి ఆర్థిక తుఫాన్లో అయినా మీరు సేఫ్గా ఉంటారు. ముందుగా ఒక విషయం క్లియర్గా గుర్తుపెట్టుకోండి. బంగారం అనేది స్టాక్ మార్కెట్ లాంటి ఇన్వెస్ట్మెంట్ కాదు. Gold is insurance. మీరు ఇంటికి నిప్పు అంటుకున్నాక ఫైర్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటారా? లేదు కదా. నిప్పు అంటుకోకముందే తీసుకుంటారు. బంగారం కూడా అంతే. ఆర్థిక వ్యవస్థ బాగున్నప్పుడు ఎవరూ దీన్ని పట్టించుకోరు. కానీ ఎకానమీకి నిప్పు అంటుకున్నప్పుడు, అంటే క్రైసిస్, అందరూ దీనికోసం పరిగెడతారు. హిస్టరీలో రోమన్ ఎంపైర్ నుంచి మొన్నటి వెనిజులా క్రైసిస్ వరకు ఎప్పుడు కరెన్సీ విలువ కోల్పోయిందో అప్పుడు బంగారం కింగ్ అయింది. మన strategy simple: buy insurance when it is cheap. Insurance చౌకగా ఉన్నప్పుడు కొనాలి. మరి చౌకగా ఎప్పుడు దొరుకుతుంది? సరిగ్గా ఇప్పుడు జరుగుతున్న లాంటి సమయాల్లోనే. మార్కెట్లో లిక్విడిటీ క్రంచ్ వచ్చి అందరూ క్యాష్ కోసం బంగారాన్ని అమ్మేస్తున్నప్పుడు అదే బెస్ట్ బయింగ్ ఆపర్చునిటీ. Baron Rothschild 18వ శతాబ్దంలో ఒక మాట చెప్పారు: "The time to buy is when there's blood in the streets." ఎప్పుడైతే గోల్డ్ మరియు సిల్వర్ ధరలు బ్లడ్ బ్యాత్ని చూస్తాయో, ఎప్పుడైతే అందరూ భయపడి అమ్ముతారో, అప్పుడే మీరు ఎంటర్ అవ్వాలి. దీన్నే అక్యుములేషన్ ఫేజ్ అంటారు. ఒకేసారి కొనకండి. ప్రతి డిప్లోనూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. 2026 క్రైసిస్ ఇప్పుడే తన అసలు రంగు చూపిస్తోంది. కాబట్టి రాబోయే రోజుల్లో మీకు మంచి ఎంట్రీ పాయింట్స్ దొరుకుతాయి. సరే, కొన్నాం, మరి ఎప్పుడు అమ్మాలి? రేటు డబుల్ అవగానే అమ్మేయాలా? నో. అక్కడే సామాన్యులు తప్పు చేస్తారు. బంగారాన్ని మీరు పేపర్ కరెన్సీ కోసం అమ్మకూడదు. బంగారాన్ని మీరు యాసెట్ని కొనడానికి మాత్రమే వాడాలి. చరిత్రలో ఒక సైకిల్ ఉంది. క్రైసిస్ వచ్చినప్పుడు స్టాక్స్, రియల్ ఎస్టేట్ ధరలు కుప్పకూలుతాయి. అదే సమయంలో బంగారం ధర ఆకాశాన్ని తాకుతుంది. ఆ సమయంలో మీ దగ్గరున్న కొంచెం బంగారాన్నిచ్చి మీరు ఎకరాల కొద్దీ భూమిని లేదా పెద్ద పెద్ద కంపెనీల షేర్లని అతి తక్కువ ధరకి కొనొచ్చు. దీన్నే వెల్త్ ట్రాన్స్ఫర్ అంటారు. అంటే బంగారాన్ని అమ్మాల్సింది డబ్బు కోసం కాదు, చౌకగా ఉన్న ఆస్తులు కొనడం కోసం. అప్పటి వరకు దాన్ని గట్టిగా పట్టుకుని కూర్చోవాలి. బంగారం అనేది మీ సంపదకు ఒక రక్షణ కవచం మాత్రమే. కానీ ఆ రక్షణ కవచం వెనుక ఉన్న మీరు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారా?
2026లో రాబోయేది మామూలు మార్కెట్ క్రాష్ కాదు, అది ఒక సిస్టమ్ రీసెట్. కేవలం బంగారం కొనిపెట్టుకుంటే సరిపోదు. ఆ సమయంలో మీ జాబ్ పోతే ఏం చేస్తారు? బ్యాంకులు డబ్బు ఇవ్వకపోతే ఏం చేస్తారు? దీనికోసం మీకు ఒక కంప్లీట్ వార్ ప్లాన్ కావాలి. అందుకే నేను రెండు బ్లూ ప్రింట్స్ రాశాను. 2026 Crisis Thinking Framework, ఆర్థిక వ్యవస్థ కుప్పకూల్తే ఎలా బ్రతకాలి, ఈ వెల్త్ ట్రాన్స్ఫర్ని ఎలా వాడుకోవాలి అనే పూర్తి స్ట్రాటజీ ఇందులో ఉంది. మిడిల్ క్లాస్ ఎగ్జిట్ ప్లాన్, కేవలం జీతం మీద బ్రతికేవారు ఈ క్రైసిస్లో చిక్కుకోకుండా వెల్త్ ఎలా క్రియేట్ చేయాలో చెప్పే ప్రాక్టికల్ గైడ్ ఇది. ఈ రెండు లింక్స్ కింద డిస్క్రిప్షన్ మరియు పిన్డ్ కమెంట్లో ఉన్నాయి. బంగారం రేట్ కోసం వెయిట్ చేయకండి, మీ నాలెడ్జ్ని ఇప్పుడే పెంచుకోండి. History favours the prepared. మీరు చూసింది Economic History. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.